Telangana electricity employees eleven eleven nought four union రెండు వేల ఇరవై ఐదు నూతన డైరీ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి అతిరథ మహారథులకు అండ్ మా రాష్ట్ర నాయకులకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
నా పేరు ఎస్ అమర్నాథ్, జిల్లా కార్యదర్శి. ఈరోజు Telangana electricity employees eleven nought four union డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం డై పవర్మెన్ డైరీ ఆవిష్కరణ మాకు ఈ రో ఈరోజు యాదగిరిగుట్టలో, యాదాద్రి జిల్లాలో యాదగిరిగుట్టలో జరిగినందుకు చాలా సంతోషం, చాలా ఆనందదాయకంగా ఉంది. దీనికి తెలంగాణ రాష్ట్రం మా ఎలక్స్ పవర్ సెక్టార్లో ఉన్న మా లెవెన్ not four కార్మికులు అన్ని విభాగాల నుండి, అంటే జెన్కో, ట్రాన్స్కో, ఎన్పిడిసిఎల్, సిపిడిసిఎల్ నుంచి అన్ని విభాగాల నుంచి వాళ్ళు ప్రాంతీయ కార్యవర్గ సభ్యులు, తర్వాత డివిజన్ కార్యవర్గ సభ్యులు, తర్వాత రీజన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, తర్వాత కార్మిక సోదరుల సోదరిమణులందరూ హాజరై నిజంగా చాలా దిగ్విజయం చేశారు ఈ ప్రోగ్రామ్ని. ఎందుకంటే ఒక ఒక చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మల్లురవి గారు, పార్లమెంట్ సభ్యులు నాగర్ కర్నూలు, తర్వాత గౌరవనీయులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, పార్లమెంట్ పార్లమెంట్ సభ్యులు భువనగిరి, తర్వాత మన శాసన ఆలయ శాసనసభ్యు శాసనసభ సభ్యులు విప్ ఆఫ్ తెలంగాణ గవర్నమెంట్ బీర్ల ఐలయ్య గారు గౌరవనీయులు వాళ్ళు కూడా, తర్వాత ప్రొఫెసర్ ఎమ్మెల్సీ శాసన మండలి సభ్యులు కోదండరాం సార్ గారు ఏ విధంగా సంస్థ అభివృద్ధికి తర్వాత కార్మికుల సమస్యల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తుందని కొనియాడడం జరిగింది. తర్వాత వివిధ కార్మిక సమస్యలు, ఎదుర్కొంటున్న కార్మిక సమస్యలు దాదాపుగా మెయిన్ మెయిన్ దీర్ఘకాలికంగా అపరిష్కృ అపరిష్కృతమైన సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకుపోతే సానుకూలంగా స్పందించి గవర్నమెంట్కి, ప్రభుత్వానికి తమ వంతుగా అని మేము రికమెండ్ చేసి మా కార్మికుల ముందల్నే సంతకం తీసుకొని వారి ముందల్నే గవర్నమెంట్కి మా గౌరవనీయులు భట్టి విక్రమార్క గారికి మన ఉప ముఖ్యమంత్రి మరియు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మంత్రివర్యులు కాబట్టి రికమెండ్ చేస్తూ రాయడం అనేది మాకు చాలా ఆనందదాయకం, చాలా సంతోషంగా ఉంది. మేమైతే చాలా గర్వపడుతున్నాం. ఇది ఒక అవకాశం, రాష్ట్ర రాష్ట్ర నాయకులు మాకు అవకాశం ఇవ్వడం. యాదాద్రిలో ప్రతి ఒక్కరూ కార్మికులు వాలంటీర్లు అయితే నిజంగా వాళ్ళని మొత్తం తమ ఇంటి ఫంక్షన్ లెక్క చేసి దిగ్విజయం చేసిర్రు. కార్మికులు కూడా అన్ని విభాగాలుగా చాలా నాలుగు వేల పైచిలుకు వరకు హాజరై వాళ్ళ మా దగ్గర ఈ గుట్టలో ప్రోగ్రామ్ అంతా దిగ్ ఈ ఫంక్షన్ని దిగ్విజయం చేసినందుకు చాలా సంతోషం వెలిబుస్తున్నాను.